Welcome to V S three six nine news. Tarturu గ్రామంలో గడ్డివామి దగ్ధం. నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం నందికొట్కూరు నియోజకవర్గంలోని తర్తూరు గ్రామంలో ఏ పాత క్రిస్టియన్ బ్రదర్ అసెంబ్లీ ప్రార్థనా మందిరం వద్ద గడ్డిపోగు సుంగన్న గడ్డివాము దగ్ధం. తర్తూరు గం గండిపోగు సుంగన్న గడ్డివాము నాలుగు గంటల సమయంలో అగ్ని ప్రమాదంలో పూర్తిగా దగ్ధం కావడంతో ఆస్తి నష్టం సుమారుగా యాభై వేలు ఉండవచ్చునని సుంకన్న బోర్న విలపించారు. ప్రభుత్వం వారు మా పశువులకు ఏదైనా ఆర్థిక సహాయం చేయగలరని గడ్డిపోగు సుంగన్న ఫైర్ సిబ్బందికి ఫోన్ చేయగా హుటాహుటిన ఫైర్ సిబ్బంది వాళ్ళు గడ్డివామును ఆర్పివేయడం జరిగింది.
ఆడ మడత పడింది చూడు, మడత మడత పడింది చూడు, మడత పడింది, మడత పడింది.
లేక పతలాగా రావాలా?
వైశాల బాబాయ్ ఇస్తున్నాడు. వైశాల బాబాయ్.
పై పై కొట్టది పైది రారా మాకు చేర్రా దుడ్లలో దుడ్లు చెల్లులు.
అక్కడ ఇనుప వేసుకరి మంటకెళ్ళి ఇనుప వేసుకరి, ఇక్కడ చెక్క వేసుకరి, చెక్క దాంట్లో వేసి కొట్టాకరి.
నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం తర్తూరు గ్రామం. నా పేరు జి సుంకన్న, సన్నా భాస్కర్ ఎస్సీ. నాది గడ్డివాము ఈరోజు మధ్యాహ్నము తగలబడింది. నాకు యాభై వేలు నష్టపరిహారం జరిగింది. ప్రభుత్వం వారు తక్షణమే సాయం చేయాలని కోరుతున్నాను.